రేపే శ్రావణ సోమవారం, అలానే కృష్ణాష్టమి కూడా. రేపు ఆగస్టు ఇరవై ఆరు శ్రావణ సోమవారం కృష్ణాష్టమి చాలా మంచి రోజు. శ్రీకృష్ణ పరమాత్ముడికి ఇష్టమైనటువంటి రోజు. శ్రీకృష్ణుడి యొక్క జన్మదినం కూడా. శ్రీకృష్ణుడి పుట్టినరోజునే కృష్ణాష్టమిగా జరుపుకుంటూ ఉంటాము. అయితే రేపు శ్రావణ సోమవారం కృష్ణాష్టమి చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక snanam chese nitilo idi వేసుకొని చేస్తే ఏడు జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన ఎలాంటి పాపాలైనా తుడిచిపెట్టుకొని పోతాయి. మీ భర్త ఆరోగ్యం పెరిగి మీ దాంపత్య జీవితంలో సుఖశాంతులు సంతోషాలు పెరుగుతాయి. snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. కొన్ని ప్రత్యేక స్నానాలు చేయటం వల్ల అన్ని దరిద్రాలు తొలగిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. సనాతన ధర్మాల ప్రకారం భారతదేశంలో కొన్నింటికి కొన్ని నియమాలు ఉంటాయి. కొన్ని రకాల దరిద్ర పాపాలను తొలగించుకోవటానికి కొన్ని ప్రత్యేక స్నానాలు ఉంటాయి. స్నానానికి భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ కృష్ణాష్టమి అనేది భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా ఉత్సాహంగా జరుపుకునే పండగ. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా కృష్ణాష్టమిని ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. కృష్ణాష్టమి రోజున ఈ snanam chese nitilo idi వేసుకుని చేయటం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోయి కృష్ణుడి యొక్క అనుగ్రహం, రాధా యొక్క అనుగ్రహంతో జీవితంలో శ్రేయస్సు సంపద పెరుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి. కృష్ణుడి యొక్క అనుగ్రహం ఉంటే చాలు జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అంతేకాదు ఇక కన్నీటి సమస్యే ఉండదు. అలానే ముఖ్యంగా దాంపత్య జీవితంలో గొడవలు ఉండవు. అలానే స్త్రీ యొక్క సౌభాగ్యం పెరుగుతుంది, వారి యొక్క భర్త ఆయుష్ ఆరోగ్యం పెరుగుతుంది. కృష్ణాష్టమి అంటే విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుడు. అలానే రాధా యొక్క మరో రూపమే లక్ష్మీదేవి, అంటే లక్ష్మీదేవి యొక్క మరో రూపం రాధాదేవి. అయితే కృష్ణాష్టమి రోజున రాధా మరియు కృష్ణులను పూజించటం వల్ల లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. శుక్లపక్షంలో అష్టమి తిథి రోజున శ్రావణ మాసంలో శ్రీకృష్ణుడు జన్మించినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ యొక్క అష్టమి తిథి శ్రావణ మాసం శుక్లపక్షం అంటే శ్రీకృష్ణుడి పుట్టినరోజు. ఈ యొక్క శ్రీకృష్ణుడి పుట్టినరోజున ప్రతి ఒక్కరూ కూడా ఘనంగా సందడి సందడిగా ఉత్సవాలను జరుపుకుంటారు. వీధి వీధుల్లో ఉట్టు ఉట్టీలు కొట్టడం, అదేవిధంగా చిన్నపిల్లను అంటే ఆడవాళ్ళని అయితే గోపికమ్మలలాగా తయారు చేయటం, మగవాళ్ళని అయితే శ్రీకృష్ణుడి వేషధారణలో చూసి మురిసిపోవటం, అలానే ప్రతి ఇంట్లో శ్రీకృష్ణుడిని ఆహ్వానించడానికి వేసే అడుగులు, ఇవన్నీ కూడా మన యొక్క తెలుగు సాంప్రదాయాలను కలను ఉట్టిపడేలాగా ప్రదర్శిస్తూ ఉంటాయి. కృష్ణాష్టమి రోజున గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇల్లుని శుభ్రం చేసే nitilo ఐదు తులసి ఆకులను వేయాలి. కృష్ణాష్టమి రోజున తులసి ఆకులను కోయకూడదు, చెట్లను నరకకూడదు, హింసించకూడదు. అలా చేస్తే మహాపాపం అంటుకుంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. మరుసటి రోజు అంటే ఆదివారం రోజే ఒకరోజు ముందే ఆ తులసి ఆకులను తెంపి ఇంట్లో పెట్టుకోవాలి. తరువాత ఆ తులసి ఆకులను పూజలో ఉపయోగించాలి. శ్రీకృష్ణుడికి తులసి మాల అన్న తులసి మాల లేదా తులసి ఆకులను వేసిన తీర్థం అన్నా చాలా ఇష్టం. ఎందుకంటే తులసి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. విష్ణుమూర్తి యొక్క ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుడు. కనుక తులసి చెట్టు అంటే విష్ణుమూర్తికి శ్రీకృష్ణుడికి ఇద్దరికీ చాలా ఇష్టం. అయితే ఈ విధంగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లుని శుభ్రం చేసి శుభ్రం చేసే nitilo తులసి ఆకులను వేసి తరువాత ఇంట్లో సామ్రాణి ధూపాన్ని వేయాలి. సామ్రాణి ధూపంలో ఆవు పిడకలను కూడా వేసి ధూపాన్ని వేయాలి. ఆవు పేడ పేడ అయినా, ఆవు పిడకలు అయినా, ఆవు పాలు అన్నా, ఆవు నెయ్యి అన్నా, గోపంచకం అన్నా కృష్ణుడికి చాలా ఇష్టం. కృష్ణుడిని గోపన్న అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు గో కాపలి దారి అని కూడా పిలుస్తూ ఉంటారు. గోవులు అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. గోపాలు అంటే గోవెన్న అంటే ఇంకా ఇష్టం. ఎప్పుడూ కూడా బృందావనంలో గోవులతో ఆడుకునేవాడు శ్రీకృష్ణుడు. అందుకే కృష్ణాష్టమి రోజున గోవుని పూజించిన గోమాతకి అరటి పండ్లు కానీ లేదా టమాటోలు కానీ కానీ ఆహారంగా పెట్టిన జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా అనుభవించే కష్ట నష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో సంపద పెరుగుతుంది, శ్రేయస్సు పెరుగుతుంది. అలానే మనం ఏ పని అనుకున్నా తప్పకుండా ఆ పని వెనకబడిపోకుండా విజయానికి దారితీస్తుంది. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. అలానే కృష్ణాష్టమి రోజున కృష్ణుడి పూజలో తప్పకుండా ఉపయోగించవలసినవి శ్రీకృష్ణుడికి రంగురంగు పుష్పాలు చాలా ఇష్టం. ఇక శ్రీకృష్ణుడు అలంకార ప్రియుడు కనుక రంగురంగుల పుష్పాలతో కృష్ణుడిని అలంకరించాలి. అయితే ఈ పూజను ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే ఆగస్టు ఇరవై ఆరు సోమవారం అంటే రేపు సోమవారం రోజున శ్రీకృష్ణుణ్ణి సాయంకాలాన పూజించాలి. శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని లేదా ఫోటోని తులసికోట దగ్గర పెట్టి పూజించాలి. తులసికోట దగ్గర పెట్టి పూజించడం వల్ల తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. కృష్ణుడి యొక్క ఫోటోని తులసికోట దగ్గర పెట్టి ఆ ఫోటో ముందు అటుకులు, బెల్లం మరియు ఆవు పాలు, ఆవు నెయ్యి ఉపయోగించి చేసిన పాయసాన్ని తప్పనిసరి ఉంచాలి. ఈ పూజలో తప్పకుండా ఉండవలసినవి ఏమిటి అంటే నెమలి పించం, రెండవది గో గో గోపంచకం, అలానే వేణువు, పిల్లల గ్రోవు అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ వేణువు నుండి వెలువడే మధుర గానం అంటే బృందావనంలో ఉండే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం. ఆ గానం అనేది ప్రతి ఒక్కరిని మంత్రముగ్ధులను చేసేస్తూ ఉండేది. కాబట్టి శ్రీకృష్ణుడికి ఆ వేణువు అంటే చాలా ఇష్టం. శ్రీకృష్ణుడి యొక్క పూజలో తప్పకుండా వేణువుని సమర్పించాలి. ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, గోపంచకం, వేణువు, అదేవిధంగా రంగురంగు పుష్పాలు, అలానే గోమాత యొక్క విగ్రహం లేదా ఫోటోని కూడా శ్రీకృష్ణుడి పటం ముందు పెట్టి పూజించాలి. ఇలా శ్రీకృష్ణుని పూజించి చిట్టి చిట్టి పాదాలను బయట నుండి ఇంటి యొక్క తులసి కోట వరకు వేయాలి. ఇలా వేసి ఉట్టి కొట్టేవారు ఉట్టిని కొట్టాలి. తరువాత మీ మీ సంబరాలు సాంప్రదాయాన్ని బట్టి మీ మీ సాంప్రదాయబద్ధంగా పూజలు జరిపించుకొని తరువాత శ్రీకృష్ణుని ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. అయితే శ్రీకృష్ణ పరమాత్ముని ఏ విధంగా పూజించినా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క శ్రావణ సోమవారం రోజున కృష్ణాష్టమి ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ రోజున చేసే పరిహారాలైనా పూజలు అయినా అత్యంత ఉన్నతమైన ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ యొక్క కృష్ణాష్టమి రోజున స్నానం చేసే nitilo idi వేసుకొని చేయటం వల్ల జన్మజన్మాల దరిద్ర బాధలు తొలగిపోయి భర్త ఆరోగ్యం, ఆయుష్, సంపద, శ్రేయస్సు పెరుగుతాయి. సంతోషం కూడా తప్పకుండా పెరుగుతుంది. జీవితం అనేది అనుకున్న విధంగా మారిపోతుంది. ఇదివరకు ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. హిందూ ధర్మాల ప్రకారం మనకు స్నానానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. స్నానం అనేది ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు అనే నియమనిష్టలు కూడా ఉన్నాయి. స్నానం అనేది ఆచరించే సమయంలో, ఆచరించిన తరువాత పాటించవలసిన నియమాలు కూడా చాలా ఉన్నాయి. ఈ ప్రత్యేకమైనటువంటి రోజున ఈ నియమాలను పాటిస్తూ ఈ ప్రత్యేకమైన ఆచారాలతో స్నానాచరణలు పూర్తి చేసుకుంటే శ్రీకృష్ణుడు మరియు రాధా యొక్క అనుగ్రహంతో దాంపత్య జీవితం బలపడుతుంది, అన్యోన్యత పెరుగుతుంది. ఇదివరకు ఉన్న కలహాలు, గొడవలు, సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అయితే మన హిందూ ధర్మాల ప్రకారం స్నానం అనేది ఉదయాన్నే ఆచరించాలి. ముఖ్యంగా ఏవైనా ఫెస్టివల్స్ అంటే ఏవైనా పండగలు ఉన్నప్పుడు తప్పకుండా ఉదయాన్నే స్నానం ఆచరించాలి. నదీ స్నానం ఆచరిస్తే మరీ మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఇలాంటి పవిత్రమైనటువంటి రోజులలో సకల దేవతలు కూడా భూలోక సందర్శన చేసి భూలోకంలో ఉండే నదులలో స్నానాన్ని ఆచరించి భూలోకంలో చేసే ప్రజల యొక్క మంచి చెడులు తెలుసుకొని ఎవరైతే దైవాన్ని మెప్పించగలుగుతారో, నియమనిష్టలతో ఆచరిస్తారో పూజలు, అలానే ఉపవాస దీక్షలు పాటిస్తారో, అబద్ధాన్ని ఆడకుండా సత్యాన్ని పలుకుతారో అలాంటి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అందుకే ఈ యొక్క ఏవైనా పండగలు ఉన్న రోజుల్లో తప్పకుండా నదీ స్నానం చేయాలి వీలుంటే. వీలు లేనివారు ఇంట్లోనే కొన్ని నియమాలు పాటిస్తూ కొన్ని రకాలైనటువంటి పదార్థాలను కలుపుకొని చేయటం వల్ల ఆ స్నానం కూడా నదీ స్నానం చేసినంతే ఫలితాన్ని ఇస్తుంది. అయితే మరి స్నానం అనేది ఏ సమయంలో చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. అలానే స్నానం చేసే నీటిలో ఏది వేసుకుని చేయాలో కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే స్నానం అనేది మనిషి యొక్క శరీర శరీరానికి ఉండే చెడు క్రిములను తొలగిస్తుంది. అంతేకాదు అంతర్గత మలినత్వాన్ని, బహిర్గత మలినత్వాన్ని తొలగిస్తుంది. మనం ఏదైనా పూజలు చేయాలి అన్నా, ఏదైనా పూజలో పాల్గొనాలి అన్నా తప్పకుండా తలార స్నానం చేస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల నరాలు ఉత్తేజితం అవుతాయి. అంతర్గత మలినత్వాలు, బహిర్గత మలినత్వాలు తొలగిపోయి భక్తి భావన పెరుగుతుంది. మంచి మంచి ఆలోచనలు వస్తాయి. పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. నరాలు ఉత్తేజితం పొందుతాయి. జీవితంలో ఏదైనా సాధించగలమనే కొత్త ఉత్సాహం కూడా లభిస్తుంది. అంతేకాదు స్నానాన్ని చేయటం వల్ల వెంటనే దరిద్రాలు, నెగిటివిటీ, మన చుట్టూ ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. అందువల్ల మనకు నూతన ఉత్తేజంతో పాటు నూతన మంచి మంచి ఆలోచనలు కూడా లభిస్తాయి. ఈ విధంగా మనం ఏదైనా శుభ సమయంలో, శుభకార్యాల సమయంలో, మంచి రోజులలో చేసే కొన్ని ప్రత్యేక స్నానాలు అనేవి మన యొక్క జీవిత స్థానాన్నే మారుస్తాయి. అయితే భక్తి భావన మనలో పెంచుతూ ఉంటాయి. భక్తి భావనతో చేసే పూజలు తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక మనకు ఉండే తెలిసి కానీ తెలియక కానీ ఉండే చెడు దోషాలు కానీ, లేదా మన చుట్టూ ఉండే చెడు నెగటివ్ ఎనర్జీలు కానీ, లేదా మన ఆలోచన విధి విధానాలు కానీ మారిపోతాయి. ఇక దైవం పూర్తిగా మన యొక్క మనస్సు అనేది దైవంపై నిమిత్తం అవడానికి ఈ ప్ర ఈ ప్రత్యేకమైన స్నానం అనేది ఉపయోగపడుతుంది. ఈ ప్రత్యేక స్నానాన్ని చేయటం వల్ల ఈ ప్రత్యేక స్నానాన్ని ఆచరించి శ్రీకృష్ణుడి పూజను చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా మనం మనలో చాలామంది చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే ఆర్థిక ఇబ్బందులు అధికమవుతూ ఉంటాయి. స్నానం చేసిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలో తెలియక చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారు. అందువల్లే వారి జీవితంలో రకరకాల కష్టాలు, బాధలతో, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం రే అంటే రేపు కృష్ణాష్టమి సోమవారం రోజున ఈ నియమాలు పాటిస్తూ స్నానం చేయటం వల్ల ఖచ్చితంగా మంచి కలుగుతుంది. ఆ నియమాలలో మొట్టమొదటిది, ఎప్పుడైనా సరే బాత్రూమ్ని అంటే స్నానాల గదిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడైనా సరే దేవతలు తిష్టవేసుకొని కూర్చోవాలి అంటే అక్కడ శుచి మరియు సువాసన ఉండాలి, శుభ్రత తప్పనిసరి ఉండాలి. అందుకే మనం ఏదైనా పండగ ఉన్నప్పుడు ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ముగ్గులు పెడుతూ ఉంటాము. ముగ్గులు లక్ష్మీదేవి రాకను సూచిస్తాయి, లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. అలానే ముగ్గులు పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎక్కడైతే పరిశుభ్రత, సువాసన, శుచి ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక కొన్ని అంటే ప్రతి ఫెస్టివల్స్కి కూడా ఇల్లు వాకిలి కడగడం, వాకిట్లో ముగ్గులు వేయటం, సూర్యుడు ఉదయించకముందే స్నానం చేయటం, పూజలు చేయటం, సూర్యుడికి ఆద్యం సమర్పించడం వంటివి చేయటం మన భారతీయ సంస్కృతి యొక్క ఆనవాయితీ. అయితే ఇలా చేయటం వల్ల ఆరోగ్యం, అందం, ఐశ్వర్యం కూడా పెరుగుతాయి, దైవానుగ్రహం కూడా లభిస్తుంది. అయితే స్నానాల గది నుండే ఎక్కువగా నెగటివ్ ఎనర్జీ విడుదలవుతుంది. ఈ నెగటివ్ ఎనర్జీ వల్ల ధనం అనేది రావాల్సింది కూడా ఆగిపోతుంది, ధన ద్వారాలు మోసుకుపోతాయి. అందువల్ల మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువైపోయి చేతిలో చిల్లిగవ్వ మిగలదు. ఎంత సంపాదించినా సరే నెల తిరిగేసరికి మళ్ళీ చేతిలో చిల్లిగవ్వ మిగలకపోగా ఇంట్లో అనేక రకాల కష్టాలు, సమస్యలు, బాధలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల ఎప్పుడైనా సరే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి, ముఖ్యంగా స్నానాల గదిని శుభ్రంగా ఉంచుకొని స్నానాలు ఆచరించాలి. స్నానాల గదిలో ఎప్పుడూ కూడా గాజు గ్లాసులో ఉప్పును వేసి ఆ ఉప్పులో కొన్ని నీటిని పోసి ఆ ఉప్పు మరియు నీళ్లు పోసినటువంటి ఉప్పు గ్లాసుని స్నానాల గదిలో ఎప్పుడూ ఉంచుతూ ఉండాలి. ఆ ఉప్పు గ్లాసు పైన మూతను పొరపాటున కూడా పెట్టకూడదు. అలా ఉప్పు గ్లాసు పైన మూతను పెట్టడం వల్ల చెడుని లాగేసుకోదు. అందుకే మూతను పెట్టకుండా పెడితే మన చుట్టూ ఉండే నెగటివిటీని ఉప్పు లాగేసుకుంటుంది.
నెగటివిటీని లాగేసుకుని పాజిటివిటీని చాలా సులువుగా లభి అంటే కలిగింపజేసేదే ఉప్పు. దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక దొడ్డుప్పుతో కృష్ణాష్టమి రోజున రేపు ఈ పరిహారం చేయటం వల్ల ఇంటి నిండా ధనం వస్తుంది. ధనం రాకుండా ఆపే ఎంత ఘోర పిశాచలైనా ఖచ్చితంగా వెళ్ళిపోవలసిందే. మీ యొక్క ధనధాన్యాలు పెరగవలసిందే. అలానే స్నానాల గదిలో చాలామంది విడి విడిచిన దుస్తులను గుంపులు గుంపులుగా పెడుతూ ఉంటారు. స్నానాల గదిలో అయిపోయిన షాంపూ ప్యాకెట్స్ కానీ లేదా ఇతర చెత్తా చెదారాలు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడైతే స్నానాల గదిని అపరిశుభ్రంగా ఉంచుకుంటారో అక్కడ చాలా దరిద్రం ఉంటుంది. దరిద్రదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక వెళ్ళమన్నా వెళ్ళదు. అలాంటి ఇంట్లో ఎన్ని కోట్లు సంపాదించినా సరే బూడిదలో నీరు పోసినట్టే అవుతుంది, లేదా నీటిలో పన్నీరు కలిపినట్టే అవుతుంది. చేతిలో మాత్రం చిల్లి గవ్వా కూడా మిగలదు. ఏదో ఒక సమస్యతో డబ్బులు మొత్తం ఖర్చయిపోతూనే ఉంటాయి. ఇలా మనము స్నానాల గదిలో తప్పకుండా మనం తీసుకోవలసిన జాగ్రత్తలు. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి రోజులలో స్నానం చేసిన తర్వాత కూడా కొన్ని నియమాలను పాటించాలి. అలానే స్నానానికి ముందు కూడా కొన్ని నియమాలు పాటించాలి. స్నానానికి ముందు రేపు సోమవారం కృష్ణాష్టమి, శ్రావణ సోమవారం చాలా ప్రత్యేకమైనటువంటిది. సహజంగానే సోమవారం, అందులో శ్రావణ సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం. ఈ శ్రావణ మాసం అంటేనే పరమశివుని ప్రతిరూపంగా భావించవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. సాక్షాత్తు పరమశివుడే తాము యొక్క మరో రూపం అని శ్రావణ మాసం శాస్త్రాలు వివరిస్తున్నాయి. అంటే సాక్షాత్తు పరమశివుడే అంటే శ్రావణ మాసం పరమశివుని యొక్క ప్రతిరూపం అని పరమశివుడే సాక్షాత్తు వివరించినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి శ్రావణ సోమవారంతో కృష్ణాష్టమి కలిసి వచ్చింది కనుక కృష్ణాష్టమి రోజున తప్పకుండా స్నానం చేసే నీటిలో ఇది వేసుకోవాలి. అయితే స్నానం అనేది చేసే ముందు రేపు ఆవు నెయ్యిలో పసుపు కలుపుకుని స్నానం చేస్తే రాధాకృష్ణుల అనుగ్రహం లభిస్తుంది. పసుపు మరియు ఆవు నెయ్యి రెండూ కూడా కలిపి ముఖానికి శరీరానికి రాసుకొని నుదిటిన కొద్దిగా కుంకుమను ధరించి ఆ తరువాత తలకి కుంకుడుకాయ కుంకుడుకాయ రసాన్ని పెట్టుకొని స్నానం చేస్తే గనక అన్ని దరిద్రాలు దోషాలు తొలగిపోతాయి. ఈ స్నానం చేసే నీటిలో తప్పకుండా గుప్పెడు తులసి ఆకులను వేసుకోవాలి. అలానే ఒకే ఒక్క నీలిరంగు పుష్పాన్ని వేసుకోవాలి. శ్రీకృష్ణుడికి నీలిరంగు అంటే చాలా ఇష్టం కాబట్టి నీలిరంగు పుష్పాన్ని తప్పకుండా స్నానం చేసే నీటిలో వేసుకొని శ్రీకృష్ణుణ్ణి రాధాదేవిని తలుచుకుని స్నానం ఆచరించాలి. జన్మజన్మాల దరిద్ర బాధల నుండి విముక్తిని క పొందాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ స్నానాన్ని ఆచరించండి. స్నానం చేసిన వెంటనే చాలామంది తడినెత్తులోనే సింధూరాన్ని ధరిస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అని శాస్త్ర పండితులు స్పష్టంగా వివరిస్తున్నారు. స్నానం అయిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లో తడి నెత్తిలో సింధూరాన్ని పెట్టుకోకూడదు. జుట్టు పూర్తిగా ఆరిన తర్వాతే సింధూరాన్ని నుదిటిన ధరించాలి అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలానే ఇలా స్నానం చేసిన తర్వాత జుట్టుని విరబోసుకొని తడి నెత్తితో ఇల్లంతా తిరగటం వల్ల శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున సాయంకాలాన జుట్టు విరబోసుకొని బయట తిరగకూడదు. అలానే సాయంకాలాన శ్రీకృష్ణుడి ముందు ఆవు పాలల్లో కొద్దిగా బెల్లం కలిపి ఆ పాలను కృష్ణుడి ముందు పెట్టి నమస్కరించుకొని తర్వాత ఆ పాలను ఇంట్లో ఉండే వారంతా తీర్థంగా తీసుకోవచ్చు. లేదా ఎవరైనా అధికంగా కష్టాలు కానీ ఇతర సమస్యలతో ఉన్నవారైనా కానీ ఆ పాలు మొత్తం తాగేయవచ్చు. ఇలా తాగిన తర్వాత మీ కోరికను చెప్పుకుంటే ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఇలా కృష్ణాష్టమి రోజున తప్పకుండా ఆవు పాలల్లో బెల్లం వేసుకొని కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలల్లో బెల్లం వేసుకొని వారు శ్రీకృష్ణుడి ఫోటో ముందు పెట్టి నమస్కరించుకొని తరువాత ఆ పాలను తాగితే తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే శ్రీకృష్ణుడికి ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, వెన్న అంటే చాలా ఇష్టం కాబట్టి వాటిని పూజలో తప్పనిసరి ఉపయోగించాలి. అలానే శ్రీకృష్ణుడికి పసుపు రంగు అన్నా, నారింజ రంగు అన్నా, నీలిరంగు అన్నా చాలా ఇష్టం. కాబట్టి స్నానం పూర్తయిన తరువాత ఉతికిన శుభ్రమైనటువంటి పసుపు రంగు లేదా నీలిరంగు లేదా ఆరెంజ్ రంగు దుస్తులను ధరించాలి. ఇవి వేసుకొని శ్రీకృష్ణుణ్ణి తులసీమాలతో పూజించి తరువాత శ్రీకృష్ణుడికి పానకం, వడపప్పుని అలానే అటుకుల పాయసాన్ని నైవేద్యంగా పెడితే సకల దరిద్ర బాధలు తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు ఐశ్వర్యం అనేది అంతకంతా పెరిగి తీరుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది ఎల్లవేళలా పిల్ల పాపలతో చల్లగా ఇంటి నిండా ఐశ్వర్యంతో ఆనందంగా సమాజంలో మంచి పేరు ప్రతిష్ట గుర్తింపుతో గౌ గౌరవంగా జీవిస్తూ ఉంటారు. తెలుసుకున్నారు కదా, రేపు శ్రావణ సోమవారం, అలానే శ్రీకృష్ణ జన్మాష్టమి కూడా. ఈ యొక్క శ్రావణ సోమవారం శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి రోజున స్నానం చేసే నీటిలో ఏది వేసుకుని చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ స్నానం చేసే నీటిలో తులసి ఆకులు అందుబాటులో లేనివారు ఏవైనా పుణ్యనదుల్లో నుండి తెచ్చుకున్న నీరు ఉంటాయి కదా, ఆ నీటిని వేసుకొని అయినా స్నానాన్ని ఆచరించవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.